ఏ నాలుగు ఉంటుంది గంటకి ఐదు.
ఉన్నారు కదా, ఛాంబర్లో కూడా పైన ఉన్నారు.
మాటలు ఒకటే కాదు.
అందరూ కలిపి వచ్చారు. విషయం ఏంటంటే ప్రెస్ క్లబ్ దాదాపు ఒక ఐదు దశాబ్దాల క్రితం అప్పుడు సత్యసాయిబాబా అయితే దాన్ని రాను రాను ఇన్యాక్టివ్ చేసి పూర్తిగా ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నట్లు అయిపోయింది. దాన్ని ఈ హోటల్ ఏదో హోటల్
ముందు ఉన్నారు సార్, చాలా ఏళ్ళు ఉన్నారు ఇద్దరు ప్రెస్ క్లబ్.
దానికి బైలాస్ అవన్నీ ఉన్నాయా?
మా మా దగ్గర లేవు. సాయినాథ్ ఇంకా రిజిస్టర్ చేద్దాం సొసైటీ.
అంటే ఇంకా రిజిస్టర్ రిజిస్టరే కాలేదా? అంటే అన్అఫీషియల్గా రన్ అవుతుందా?
అనేక సంవత్సరాలుగా నడుస్తాం సార్ దాంట్లో.
ఎట్లా వసూలు చేస్తున్నారు, ఏ విధంగా కాంట్రాక్టర్, కనీసం ఐదారు మంది సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడారు. అందుకు ఆ విధంగా ఈ నేపథ్యంలో ఇది జరిగింది సార్. ఇది ఇదే ప్రయత్నం.
అలాగే నేను డీసీ గారికి అయితే చెప్తాను.
కొద్దిగా ఉండండి, మీరు ఇక్కడ ఉండండి.
ఎలక్షన్స్ జరిగి urban sir, urban tower block పక్కనే సార్, అర్బన్ కింద వస్తుంది.
సార్ ఎవరిని సంప్రదించకుండా పెద్ద గోడ పగలగొట్టి షట్టర్ పెట్టించారు సార్. అసలు.
అదే అండి, తహసీల్దార్ గారికి చెప్తాను. తహసీల్దార్.
అనంతపురం జిల్లాలో కొన్ని రోజులుగా ప్రెస్ క్లబ్లో ఏం జరుగుతుందనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు కలెక్టర్ని కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. యూనియన్లకు అతీతంగా అనంతపురంలో ఉన్న అన్ని జర్నలిస్టు సంఘాల యూనియన్లు, అందరూ బ్యూరోలు, అందరూ డెస్క్ సింగర్స్, అందరు కెమెరామ్యాన్లు, ఫోటోగ్రాఫర్లు అందరితో సహకారంతో ఈరోజు అందరూ కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ప్రధానంగా ఏమంటే ఈ వారం పది రోజులుగా ప్రెస్ క్లబ్లో ఉన్న పాత బిల్డింగ్ని కూలగొట్టి దాన్ని ఏదో రీ రీమేక్ చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏమనే విషయం ఆరాధిస్తే హోటల్కి ఎవరికో దాన్ని రెంట్కి ఇస్తున్నారు అని సమాచారం తెలిసింది.
చాలామంది నైంటీ పర్సెంట్ ఎవరికి నైంటీ నైన్ పర్సెంట్ మాకు ఎవరికి తెలియదు, ఎవరు ఇస్తున్నారో తెలియదు, అక్కడ హోటల్ ఎవరో కూడా మనకి తెలియదు అని చెప్పినప్పుడు ప్రెస్ క్లబ్ ఉన్న బిల్డింగ్ కూడా పరాయి చేతికి పోతుందని ఒక నిర్ణయంతో ఈరోజు అందరూ కూడా సీనియర్లు కావచ్చు, ప్రజెంట్ వర్క్ చేసే వాళ్ళు కావచ్చు, అందరూ కూడా ఒక అటెన్షన్లోకి వచ్చారు. అందరూ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్కి ఇచ్చి ఇమ్మీడియట్గా ఆ వర్క్ని స్టాప్ చేయించడంతో పాటు కొద్ది రోజుల టైంలో కొత్త కమిటీని ఎన్నుకొని యాజ్ పర్ సొసైటీ యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసి కొత్త కమిటీని ఎన్నుకోవడం అనేది కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఆ మేరకే కలెక్టర్ గారు డీసీఓకి అదేవిధంగా అర్బన్ తహసీల్దార్కి అటాచ్ చేసి ఇమీడియట్గా వర్క్లు ఆపిస్తానని కూడా చెప్పాడు. అదేవిధంగా కోఆపరేటివ్ సొసైటీ యాక్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం కొత్త బాడీ ఎన్నిక వరకు కూడా డీసీఓ దానికి కస్టోడియన్ గాను ఒక అధికారిగా ఉంటాడని కూడా చెప్పడం జరిగింది. సో సాధ్యమున్నంత త్వరలో అన్ని యూనియన్లు అందరూ సీనియర్లతో మాట్లాడుకొని కుదిరితే ఈ రోజు లేదా క్రిస్మస్ తర్వాతనో అందరూ మాట్లాడుకొని ఒక కమిటీ ఫామ్ చేసిన తర్వాత ఆ కమిటీ ఆధ్వర్యంలో ఎన్నికలకు పోవాలన్న దాని విధి విధానాలు ఏమనేది అందరితో మాట్లాడి అందరూ ఆమోదయోగ్యంతో ఒక నూతన కమిటీని డీసీఓ ఆధ్వర్యంలో ఒక నూతన కమిటీ ఎన్నుకున్న తర్వాత దాన్ని యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఒక ట్రాన్స్పరెంట్గా కమిటీని నడపాలని దానికి ఒక అకౌంటబిలిటీ తీసుకురావాలనే ప్రయత్నంలో అందరూ కలిసి వచ్చారు. మిత్రులందరూ కూడా కలిసి వచ్చారు. అందరిది కూడా ఒకటే ఉద్దేశమే. సో అందరికి కూడా ధన్యవాదాలు. ఇది త్వరలో జరిగే విధంగా అందరూ కూడా ఇదే రకంగా సహకరిస్తారని ఆశిస్తున్నాను.
లో చాలా సంవత్సరాలుగా ఉంది. అయితే దీనికి కమిటీ నిర్వహణ ఇవి సరైన పద్ధతిలో ఇప్పుడు నడవక ఎవరికి వాళ్ళు సొంతంగా ప్రకటించేసుకొని మేమే కమిటీ అన్నట్టుగా నిర్వహణ జరుగుతోంది. ఇది సరైన పద్ధతి కాదని అందరం జర్నలిస్ట్ సంఘాలుగాను జర్నలిస్ట్గాను అందరం అనంతపురంలో ఉన్న అందరం చర్చించి ఇప్పుడు ఈ దీనికి ఒక పద్ధతిలో ఒక నిర్వహణ నడిచే విధంగా చేయాలని కలెక్టర్ గారిని అడగడం జరిగింది. ఆయన కూడా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ ఆఫీసర్కి దీన్ని ఎండార్స్ చేయడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో మీరు కమిటీని ఏర్పాటు చేసుకొని యాజ్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం కోఆపరేటివ్ పద్ధతిలో రెగ్యులర్గా నిర్వహణ ఉండే విధంగా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి సమస్య తలెత్తకుండా ఒక పద్ధతి ప్రకారం నడిచేందుకు వీలుగా ఆయన ఆదేశించిన దానికి అనుగుణంగా ఇక్కడున్న జర్నలిస్ట్ అందరం కూడా దానికి ఏకీభవిస్తూ అందరం కలిపి రాబోయే రోజుల్లో సమిష్టిగా అనంతపురం ప్రెస్ క్లబ్ నిర్వహణకు కృషి చేస్తామని ఆశిస్తున్నాం.
అనంతపురం ప్రెస్ క్లబ్కి సంబంధించి ప్రక్షాళన చేయాలని ఇవాళ P D F, YouTube channel, print media, ప్రధానమైన ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించినటువంటి జర్నలిస్టులు అందరూ కూడా జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. అందరూ కూడా అన్ని యూనియన్లకు సంబంధించినటువంటి ప్రతినిధులందరూ కూడా సంయుక్తంగా వచ్చి ఒకే నిర్ణయంతో కలెక్ట్ కలెక్టర్ గారికి ఒక విన్నపం చేయడం జరిగింది. మరి ప్రెస్ క్లబ్ని ప్రక్షాళన చేసి దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అందుకు సహకరించాలని చెప్పి మరి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. ఆయన అందుకు సానుకూలంగానే స్పందించారు. ప్రధానంగా ఇప్పటి వరకు ఇన్నేండ్లు గడుస్తున్నప్పటికీ దానికి ఒక అధికారిక కమిటీ లేదు కాబట్టి కమిటీ నియమించడానికి as per cooperative society norms ప్రకారము ఒక ప్రత్యేకమైనటువంటి అధికారిని నియమించి ఆ అధికారి ద్వారా ఒక కొత్త కమిటీ ఏర్పాటు కోసము చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరాము. అయితే ఇప్పటి వరకు ఎలాంటి కమిటీ లేకోకుండా అనధికారికంగా ప్రెస్ క్లబ్లో ఒక కమిటీ నడుస్తుంది కాబట్టి కొత్త కమిటీ నియమించడానికి చర్యలు తీసుకోమని చెప్పాము. మరి దాని వరకు కూడా కలెక్టర్ గారు వెంటనే మరి చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పారు. వెంటనే దాన్ని ఎంక్వైరీ చేయమని చెప్పేసి అనంతపురం అర్బన్ తహసీల్దార్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తర్వాత కోఆపరేటివ్ సొసైటీ అధికారిని నియమించడానికి కూడా చర్యలు తీసుకుంటామని చెప్పేసి హామీ ఇచ్చారు. తొందరలోనే ప్రెస్ క్లబ్ ఒక ప్రక్షాళన జరిగి జర్నలిస్టులందరి అభివృద్ధి కోసము మరి అన్ని రాజకీయ పార్టీలకి ఒక వేదికగా మరి అది ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.